ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Food is medicine, food is health. ఇది naturopathy ప్రిన్సిపల్. ఆహారమే ఔషధం, ఆహారమే ఆరోగ్యం. మీరు మంచి ఆహారం తినండి, మీ ఆరోగ్యాన్ని మీ చేతులతో మీ ఆరోగ్యాన్ని మీ ఇంట్లోనే బాగు చేసుకోండి అని ఆహారం గురించే ప్రధానంగా వేల వీడియోస్ని మీకు అందించాను. అంటే మొలకలు తినండి, ముడి బియ్యం తినండి, పాలిష్ పట్టిని రవ్వల పిండిలో వాడుకోండి, అట్లాగే డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ బాగా తినండి, రకరకాలుగా ఇలాంటి మంచి మంచి న్యాచురల్ ప్రొడక్ట్స్ని స్ప్రౌటింగ్ చేసి తినండి, ఇలా జావలు కానీ ఇట్లాంటి అన్నీ వాడుకోండి, వండలు చేసుకోండి అని ఇట్లా అన్నీ చెప్తాను కదా. ఇలా మంచి మంచి ఆహారాలు తినమని నేను చెప్పడం ద్వారా మీలో చాలామంది కొన్ని కాకపోతే కొన్నైనా ఎక్కువ మంది ఫాలో అవుతుంటారు. ఒక 10-20% విన్న వాళ్ళల్లో కొంచెం 70-80%, 100% ఫాలో అయ్యే వాళ్ళు ఉంటుంటారు. మరి ఇలాంటి వారందరూ కూడా, రాజుగారు మీరు చాలా ఆహారాల గురించి చెప్తారు కదా, మరి అవన్నీ మీరే అందిస్తే ఇక మీ మీద నమ్మకంతో మేము కొనుక్కుంటాం, ప్యూర్గా దొరుకుతాయి, భయం లేకుండా మేము వాటిని తినగలుగుతాం అని చాలామంది, మరి మీరే అమ్మొచ్చు కదా రాజుగారు, మీరే షాపులు పెట్టి ఇట్లాంటి వాటిని సమాజంలో మీ ఫాలోవర్స్ అందరికి అందిస్తే అందరూ నమ్మకంతో ఉపయోగించుకుంటారు కదా అని అంటుంటారు. మన ఆశ్రమంలో కూడా అమ్మమని చాలామంది రిక్వెస్ట్ చేస్తుంటారు. కానీ ప్రస్తుతం మరి ఇన్నేళ్ల నుంచి ఎక్కడా మేము ఇట్లాంటి వాటిని మీకు అందించట్లేదు. తినండి అని చెప్తున్నాం, మీరు బయట కొనుక్కు తింటున్నారు. కానీ మీరు అమ్మితే బాగుండు కదా అని మీరు అందరు అంటుంటారు కదా. మేము ఆల్రెడీ 2000 సంవత్సరం నుంచి 2007 వరకు 6-7 సంవత్సరాల పాటు వీటన్నిటినీ మేము అమ్మటం చేసాం. 2007 నుంచి ఇలా సేల్ చేయటం వీటిని ఆపేసాం. మరి అంతకుముందు ఎందుకు అమ్మటం, ఎక్కడెక్కడ ఎట్లా చేసేవాళ్ళం, ఇప్పుడు ఎందుకు ఆపేసాం, మరి ఇట్లాంటి విషయాలు చాలామంది అడుగుతుంటారు కాబట్టి ఈరోజు స్పెషల్గా ఆ విషయం మీద మీకు తెలియజేయబోతున్నాను. అంతకుముందు naturopathy విధానంలో పాలిష్ పట్టని ముడి బియ్యం తినమని, ముడి రవ్వలు, ముడి పిండ్లు ఇట్లాంటివి వాడుకోండి అని, మొలకలొచ్చే మంచి గింజలు, నాటు గింజల్ని, పులకాల పిండి, కూరల పొడి, కరివేపాకు పొడి, ఇట్లాంటి మునగాకు పొడి, ఇవన్నీ కూడా తింటే మంచిదని నేను చెప్తుంటా కదా. ఆ రోజుల్లో అసలు ఇట్లాంటి అవగాహనే లేదు. జనాలు నా పబ్లిక్ మీటింగ్స్ విని ఇవేవి బయట దొరికేవి కాదు అసలు. ముడి బియ్యం, ముడి రవ్వలు కూడా ఏమీ దొరికేవి కాదండి ఆ రోజుల్లో. నేను 93 నుంచి ప్రచారం చేసినప్పుడు చాలామంది దొరక్క తినేవారు కాదు, తయారు చేసుకోవడానికి కొంతమంది కుదిరేది కాదు. 2000 సంవత్సరం నుంచి మేమేం చేసామంటే నా మీటింగ్స్, పబ్లిక్ మీటింగ్స్ ఎక్కడైతే జరుగుతుంటాయో అక్కడల్లా మా వెహికల్స్లో ఈ ఐటమ్స్ అన్నిటినీ మేము తీసుకెళ్ళి మీటింగ్ అయిన తర్వాత జనాలు కావాలంటే మీటింగ్ బయట ఆ వెహికల్ దగ్గర ఏర్పాటు చేస్తే కొనుక్కునేవారు అనమాట. ఇట్లా అనేక వందల రకాల న్యాచురల్ ఫుడ్ ప్రోడక్ట్స్ని, naturopathy ప్రోడక్ట్స్ని మేము అట్లా సేల్ చేయటం ప్రారంభించాం. ప్రజల్లోకి మంచి ఆహారాలని అలవాటు చేయాలి, ఇట్లా ఉంటాయి అని మనం అలవాటు చేస్తే జనాలు ఎలాంటివి కూడా అమ్మటం పబ్లిక్లో ఇతర మార్పులు వచ్చేసి వాళ్ళు మొదలెట్టి అన్ని ప్రాంతాల్లోకి ఇవి స్ప్రెడ్ చేయటం కోసం ముందు మేము స్టార్ట్ చేసాం అట్లా. ఇప్పుడు మీకు కొన్ని వందల వేల నేచర్ క్యూర్ స్టోర్స్ అని మార్కెట్లో, సిటీస్లో దొరుకుతున్నాయి కదా. అంతకుముందు ఒక్క షాప్ కూడా ఇట్లాంటివి ఉండేవి కాదు మేము మొదలెట్టక ముందు. మేము ఇట్లా 2000లో స్టార్ట్ చేసినప్పుడు గవర్నమెంట్ కూడా మేము ఇట్లా చెప్పటం వల్ల గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేసిందండి. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అన్నిటినీ మేము కొని అమ్మేటప్పుడు వీటికి సేల్స్ ట్యాక్స్ లేకుండా మా ట్రస్ట్కి గవర్నమెంట్ ఎగ్జామ్షన్ ఇచ్చిందండి. ఇలాంటి ప్రోడక్ట్స్ ఏవి కొని అమ్మినా సేల్స్ ట్యాక్స్ ఉండేది కాదు. రెండోది, ఇలాంటివన్నిటిని మేము పట్టుకెళ్ళి వెహికల్స్ ద్వారా అన్ని ఊళ్ళు, నా మీటింగ్స్ కంటే నెలకి 100-110 టౌన్స్ సిటీస్లో మీటింగ్స్ ఉండేనాయి. అన్ని ఊళ్ళు ఈ వెహికల్లో వచ్చేసే ఐటమ్స్. అందుకని ఆ వెహికల్ ఒకటి కొంటే ఆ వెహికల్ కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు వెహికల్ ట్యాక్స్ లేకుండా ఎగ్జామ్షన్ ఇచ్చారు. అలాంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు మళ్ళీ మాకు. ఇలాంటి వాటిని జనాల్లోకి తీసుకెళ్ళటానికి ఆ రోజుల్లో ప్రభుత్వం వారు ఏమి సహాయం చేయాలి అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు. అలా మేము 2000 సంవత్సరం నుంచి 2007 వరకు మీటింగ్స్ దగ్గరే ఐటమ్స్ని పెట్టి అందించటం కాకుండా ఒక 30 షాపులను కూడా మెయిన్ మెయిన్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో, పెద్ద పెద్ద టౌన్స్ సిటీస్లో అలాంటి షాపులను కూడా మేము పెడితే సంవత్సరం పొడుగునా ఫాలోవర్స్ అక్కడికి వెళ్ళి కొనుక్కునేవారండి. ఈ రెండు రకాలుగానే ఎంకరేజ్ చేసి జనాలందరినీ కూడా మీరు షాపులు మీ ప్రాంతాల్లో పెట్టుకోండి, ఇలాంటి అవేర్నెస్ ఇప్పుడు మేము అందిస్తున్న ప్రోడక్ట్స్ మీరు చూడండి, ఇలా తెప్పించుకోవడానికి మేము నెంబర్లే ఇస్తాం మీకు కావాలంటే అలాంటి చోట నుంచి తెప్పించుకుని ఇట్లా మీరు మేము అమ్ముతున్నట్టే మీరు ఇట్లా అమ్మటం మొదలెట్టండి, సూపర్ మార్కెట్లో పెట్టండి, కొంతమంది ఫుడ్ ఐటమ్స్ అమ్మేవాళ్ళు మీ షాప్స్లో ఇట్లాంటి ఐటమ్స్ పెట్టుకోండి అని ఎంకరేజ్ చేసాం. కొంతమందిని మన ఫాలోవర్స్ని మీరు naturopathy స్టోర్స్ పెట్టుకోండి మీ ప్రాంతంలో అని ఇట్లా మేము 4-5 ఏళ్ళు ప్రచారం చేసి అన్ని ప్రాంతాల్లో ఈ ఫుడ్ ఐటమ్స్ గురించి అవేర్నెస్ తీసుకొచ్చాం. అక్కడి నుంచి అన్పాలిష్డ్ ధాన్యాలు, రవ్వలు, పిండ్లు, అసలు పొట్టు తీయని కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, మొలకలు కట్టిన రాగి మాల్టు, మొలకలు కట్టిన పిండ్లు, కూరల్లో వేసుకునే పౌడర్ల దగ్గర నుంచి అన్నిట్లా మార్కెట్లోకి మన పుల్కాల పిండితో సహా అన్నిటినీ అందరినీ పెట్టుకోమని మీటింగ్స్లో ఇట్లాంటివన్నీ ఎలా చేసుకోవాలో చెప్పేవాళ్ళం, ఎక్కడ దొరుకుతాయో చెప్పేవాళ్ళం. అలా వందల షాపులు మార్కెట్లో రావటం మొదలైనవి.
2007లో ఇక మా టీవీలో నేను ప్రోగ్రామ్స్ ఇవ్వటం మొదలుపెట్టాం. ఇంకా వేల మంది, లక్షల మంది చూసేవారు ఇక కోట్ల మందిలోకి వెళుతుంటారు మా టీవీ ద్వారా చూడటం. అంచేత అలవాటు లేని విషయాన్ని జనాలకు అలవాటు చేసాం. అందరినీ షాపులో పెట్టుకోమని ఎంకరేజ్ చేసాం. ఇక నిదానంగా తోపుడు బళ్ళ మీద కూడా మొలకలు అమ్మటం మొదలెట్టేశారు. అట్లాగే సూపర్ మార్కెట్లో, ఫుడ్ స్టోర్స్లో కూడా అన్ని ఇట్లాంటి న్యాచురల్ ప్రొడక్ట్స్ అమ్మటం అందరూ మొదలెట్టారు. వందల మంది ఫాలోవర్స్ వాళ్ళ షాపులో వాళ్ళ ప్రాంతాల్లో పెట్టుకోవడం మొదలుపెట్టారు. జనాలందరికీ ఇట్లాంటి అందరూ షాపులో పెట్టుకుని వాళ్ళ సేల్ చేసేటట్టు ఎడ్యుకేట్ చేశాం. మేము ఇలాంటి వాటిని అమ్మటం మా డ్యూటీ కాదు. జనాల్లో అవేర్నెస్ తీసుకురావటం కోసం, ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయటం కోసం మేము అట్లా 7 ఏళ్ల పాటు ఐటమ్స్ అన్నిటినీ అమ్మి 2007 మా టీవీలో మొదలెట్టేసరికి ఇక్కడి నుంచి మేము అమ్మటం మానేస్తున్నామని పబ్లిక్ అనౌన్స్ చేసి 30 షాపులు క్లోజ్ చేసాం. వెహికల్ కూడా ఆపేసాం. ఇక మీటింగ్ దగ్గర ఎక్కడ ఫుడ్ ప్రోడక్ట్ సేల్ చేయటం కంప్లీట్గా మేము స్టాప్ చేసేసాం. అందుకని జనాల్లోకి తీసుకెళ్ళటం కోసం మేము మొదలుపెట్టాం. ఇప్పుడు జనాలు అలవాటు పడ్డారు. వేల షాపులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి ఈ రోజున. ఆ రోజున మేము వేసిన ఫౌండేషన్కి ఇప్పుడు ఈ రోజుల్లో జనాలు అట్లా స్ప్రెడ్ అయ్యి అట్లా అందించారు. అన్ని ఫుడ్ స్టోర్స్లో, సూపర్ మార్కెట్స్లో కూడా హెల్దీ ఫుడ్ ప్రోడక్ట్స్ అన్పాలిష్డ్ రావడానికి కారణం ఆ రోజుల్లో వేసిన ఫౌండేషన్ అనమాట. ఇప్పుడు మమ్మల్ని ఈ రోజుల్లో మీరు అమ్మమని అడుగుతున్నారు. ఎంతోమంది అమ్ముతున్నారు కదా, అందుకని మేము అమ్మటం ఎందుకని మానేసాం. కానీ మేము అమ్మకూడదని ఒక నియమం పెట్టుకున్నాం మా ట్రస్ట్ ద్వారా. అందుకని ఎప్పుడూ సేల్ చేసే వాటిలో మేము లేము అట్లా. కానీ మీకు త్వరలో ఒక శుభవార్త చెప్పబోతున్నాం. మన ఫాలోవర్స్ దంపతుల్ని, డబ్బుంది, ఫాలోవర్స్ సేవాభావం ఉంది, లాభాల కోసం వ్యాపారం చేయాలనే దృక్పథం ఉన్న వ్యక్తులు కాదు, సేవాభావం ఉన్న వ్యక్తులు. ఇలాంటి 3 క్వాలిటీస్ కలిసిన వాళ్ళని నేను సెలెక్ట్ చేశాను. వాళ్ళని ఇలాంటి ప్రోడక్ట్స్ అందిస్తే బాగుండు, నేను చేస్తే ఎంత బాగుంటుందో అంతకంటే మంచి క్వాలిటీలో వాళ్ళు చేయగలుగుతారు. వాళ్ళకున్న గుణాలు అట్లాంటివి కాబట్టి వాళ్ళ ద్వారా మీకు ఇలాంటి న్యాచురల్ ప్రోడక్ట్స్, ఇంతవరకు ఇట్లాంటి ప్రోడక్ట్స్ అన్నీ పలానా చోట కొనుక్కోమని నేను ఎప్పుడు ఒకరి పేరు రికమెండ్ చేయట్లా. ఈ ఫుడ్ ఐటమ్స్ మొత్తం మీకు అలాంటిది త్వరలో డిసెంబర్ నెలలోనే రాబోతుంది. ఆ డేట్ నేను అనౌన్స్ చేస్తాను, ఆ వ్యక్తులు ఎవరు అనౌన్స్ చేస్తాను, ఆ ఫుడ్ క్వాలిటీ ఎలాంటిదో మీకు తెలియచేస్తాం, ఎలా తెప్పించుకోవచ్చు ఆన్లైన్లో తెలియచేస్తాం. మరి డైరెక్ట్గా వచ్చి కొనుక్కోవాలంటే ఎక్కడికొచ్చి కొనుక్కోవచ్చు. అందుకని మన ఫాలోవర్స్ ద్వారానే ఈ మంచి సర్వీసుని మన ఫాలోవర్స్ కొరకు ప్రారంభించే ఒక శుభ సందర్భం రాబోతుంది. దాన్ని త్వరలోనే మీ అందరికీ మన యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మీ అందరికీ తెలియచేస్తాం. అందుకని రాజుగారు మీరే అమ్మొచ్చు కదా అంటే 2007 నుంచి మేము అమ్మటం మానేసి అప్పటి నుంచి ఎవరిని రికమెండ్ చేయని ఇన్ని సంవత్సరాలు గ్యాప్ తీసుకున్నాం మేము. అలాంటి వ్యక్తుల కోసం ఎదురు చూస్తే ఇప్పుడు వాళ్ళు మనకి అలాంటి వ్యక్తులు తారసపడటం ద్వారా వాళ్ళని మీకు ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళ ద్వారానే హెల్దీ ప్రొడక్ట్స్, న్యాచురల్ ప్రొడక్ట్స్ అందించబోయే ప్రయత్నం ప్రారంభిస్తున్నామని విషయాన్ని మీకు తెలియచేయడానికి సంతోషిస్తున్నాను. అలాంటిది డిసెంబర్లో మీరు చూడబోతున్నారు. దాని కొరకు మీరందరూ ఎదురు చూడండి. దాన్ని డైరెక్ట్గా నేనే మీకు తెలియచేసి ప్రారంభించి అందించబోతున్నాను. అలాంటి శుభ సందర్భం మన ఫాలోవర్స్ అందరికీ రాబోతున్నదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.